మాలిని అయితే గౌతమ్ దగ్గరికి వచ్చి చిటిక వేసి మరీ పిలుస్తూ ఉంటుంది. ఇలా రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే మాలిని దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏంటి, నేను నిన్ను ఏదో చేసేస్తానని, మీకు ఏదో చేసేస్తానని నువ్వు భయపడుతున్నావు కదా, అదే నిజం చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మాలిని వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. అవును, నా మీద నీకు అనుమానం అయితే చాలానే ఎక్కువగానే ఉంది కదా, ఆ నిజ దాన్నే నిజం చేద్దామని నేను అనుకుంటున్నాను. అందుకే నీకు ఎలాగైనా నరకం చూపించాలని చెప్పేసి అయితే రేపు ఆ విషయాన్ని బయట పెట్టబోతున్నానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఏం చేస్తుందో ఏమో మాలిని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే నీకు నేను రేపు ఏం చేస్తానో నీకే తెలుస్తుంది కదా, ఆ దేవుడు కాదు కదా, ఆ కోర్టులు కాదు కదా, ఆ జైలు కాదు కదా, ఏమీ చేయలేవు నిన్ను, కానీ నేను చేయగలను, ఏదైనా నిన్ను చేయడానికి నేను రెడీగా ఉన్నాను, రేపు చూస్తావు కదా నేనంటే ఏంటో అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మాలిని వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇప్పుడు కాదు నేను చెప్పిన మాట వినడం, ఆ తరువాత చూడు నేనంటే ఏంటో తెలుస్తుంది నీకు, ఇప్పటిదాకా సైలెంట్గా ఉన్నాను ఏమీ చేయలేదు అని చెప్పి అనుకున్నావు కదా, నేనంటే రే రేపేంటో నీకు తెలుస్తుంది, అందుకే ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను, good bye and good night అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మాలిని వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఏం చేస్తుందో ఏమో, మళ్ళీ ఏమైనా చేస్తుందో ఏమో అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది గమనించిన గౌతమ్ అయితే ఏం జరుగుతుందో ఏమో అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ అక్కడ జైల్లో అయితే కూర్చొని ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.